ఓ గౌరిగా, నువ్వేట్రా? ఏట్రా పెద్ద గౌనేరులాగా పోజప్పేస్తున్నావు?
కాకపోతే అయితే ఈ బుస్కోటు మా వాడు తెచ్చాడు అమెరికా నుంచి.
ఏంటి, అరిమేక నుంచా?
అరిమేక కాదు, అమెరికా, అమెరికా.
ఓహో, అరిమేక.
అదే లెత్తు. ఇదా ఈ కళ్ళజోడు, ఈ జోడీసులు, ఇవన్నీ
ఓసే, ఓసు, ఓసు, ఓసు. మీ గుంటనేడు తెచ్చినాడు? ఏంటి, అరిమేక నుంచా?
ఎస్.
ఓటి ఇంగ్లీషే?
నన్నేటి చూసినావు? మా ఊరితోటి మాట్లాడగలవేటి ఇంగ్లీషు? ఆడితోటి మాట్లాడి ఆడి నాకు వెళ్ళిపోచ్చేస్తుంది ఇంగ్లీష్, నాకు సిగ్గేసేస్తుంది రా నాయనా.
ఓ నీ సిగ్గు నీ సంతకెళ్ళా. అవునురా, నీ గుంట పని ఏంటి అక్కడ?
ఒక పని అనేటి, ఇంగ్లీష్ వస్తే శానా, అక్కడ పనులే పనులు. ఇల్లు గీసి సొమ్ములు ఒట్టుకొని పారిపోతే పారిపోండి కానీ.
కొంపదీసి మా పిల్లలందరినీ కూడా ఇల్లుకి వెళ్ళిపోమంటున్నావేట్రా?
ఏమిటి, ఇంట్లో చెప్ప పెట్టకుండా పారిపోయి వచ్చేసావా? ఆ బ్రోకర్ ఏమో నిన్ను మోసం చేసి నీ డబ్బు బంగారము తీసుకున్నాడా? సరే, నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడికి లెటర్ రాసిస్తాను, వెళ్ళి కలువు.
అలాగేనండి.
Okay, what is your mother tongue?
అయ్యి నో మదర్.
నీకేమి రాదనమాట. లాభం లేదు. సెక్రటరీ, ఆ మదర్ టంగే తెలియనివాడు మనకెందుకు? వీడికి ఆ టాయిలెట్ క్లీనింగ్ పని అప్పచెప్పండి, పడుంటాడు.
పల్లెటూరు వాళ్ళు నిరక్షరాస్యులు, విదేశీ జీవనము, ఆంగ్లంలో మాట్లాడడమే గొప్ప అనుకుంటారు. వారిలోని ఈ తప్పుడు భావనను అక్షరాస్యులైన వాళ్ళే తొలగించాలి. సినిమా చాలా బాగుంది.
అందులో ఏంటి నచ్చింది నీకు?
హీరో ఆవులు పెంచుతాడా?
ఓ, అదే, అదే నీకు నచ్చింది.
పశువుల శాలలో ఆ విలన్ గాడికి ఇంగ్లీష్లో హీరో ఇస్తాడు చూడు, ఇప్పుడు హాల్ అంతా చప్పట్లే చప్పట్లు, ఇంగ్లీష్ ఇంగ్లీష్ అనేది. అక్షరాస్యులు సైతం సినీ మాయాజాలంలో పడిపోతున్నారు. ఆ హీరో ఆంగ్లంలో మాట్లాడాడని చప్పట్లు కొట్టే బదులు ఆ ప్రతినాయకుడికే ఒక క్లిష్టమైన తెలుగు పద్యం ఇచ్చి వాడితో పాడించి చప్పట్లు కొట్టించుకుంటే ఇంకా బాగుండేది కదా.
హలో.
నమస్తే మేడం, మేము 1000 టీవీ నుంచి. మీ ఇంటర్వ్యూ కావాలి madam, please madam.
Okay.
Camera ready, start. Madam, మీకు బాగా నచ్చిన పుస్తకం పేరు ఏదైనా చెప్పండి.
3 Days in Thai.
మీరు తెలుగు సినిమాల్లో చేస్తున్నారు కదా, తెలుగు పుస్తకం పేరు ఏదైనా?
తెలుగు పుస్తకాలు
తెలుగు తప్పులు లేకుండా ఎలా మాట్లాడాలో కొంచెం
వెళ్ళొస్తాను నాన్న.
క్యాంప్కి వెళ్తున్నావు కదా, ట్రైన్లో కాలక్షేపం, స్టేషన్లో హిగ్గిన్బాథమ్స్లో తెలుగు నవలలు కొనుక్కో.
తెలుగు నవల?
సరే పోనీ నువ్వు చదవకపోతే చదవకపోయావు, వచ్చేటప్పుడైనా అన్నయ్య పిల్లలకి తెలుగు కథల పుస్తకాలు తీసుకురా.
ఈ టెక్నాలజీ రోజుల్లో వాళ్ళకి కథలు నీతులు ఎందుకు నాన్న? వాళ్ళు మొబైల్ గేమ్స్ ఏవో ఆడుకుంటారులేండి. వెళ్ళొస్తా.
ప్రయాణాల్లో సైతం తెలుగు చదవడానికి ఇష్టపడడం లేదు. కనీసం రాబోయే తరమైన పిల్లలకు కూడా నీతి కథలు, ధర్మ సూక్తాలు తెలియచేయడానికి ఎవరూ ఇచ్చగించడం లేదు. మొబైల్ ఫోన్లకే అలవాటు చేస్తున్నారు. నిన్న క్లాస్ ఆఖరిలో చెప్పాను కదా, ఈ రోజు వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఏదో ఒక ప్రక్రియలో మీకు తోచింది రాస్తామని తెచ్చారా?
సార్, నేను కథ రాశాను సార్.
ఆహా.
సార్, నేను కవిత రాశాను సార్.
ఓహో.
సార్, నేను ఒక పద్యం రాశాను సార్.
అబ్బో, పద్యమే ఏది?
ఇందులో ఛందస్సు ఏది? వ్యాకరణం ఏది?
అయ్యవారు, తెలుగు భాష బతుకుంటేనే మీకు, నాకు, మనందరికీ ఉద్యోగాలు, ఉపాధి. తెలుగు భాషను బతికించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. పిల్లలు ఏం రాసినా ఎలా రాసినా ప్రోత్సహించండి, తప్పులుంటే సరిదిద్దండి.
అష్ట కష్టాలు పడి తెలుగులో పిహెచ్డి చేశాను. 3 ఏళ్ళు అయింది ఉద్యోగం.
ముఖ్యంగా తెలుగు మాధ్యమంలో చదువుకున్న వాళ్ళకి ఉపాధి అవకాశాలు ఉండాలి. ఉపాధికి ప్రభుత్వాలు హామీ ఇచ్చేలా ఉండాలి. తెలుగు సాహిత్యాన్ని చదవడం, తెలుగు సాహిత్యాన్ని సృజించడం, తెలుగు సాహిత్యాన్ని ప్రోత్సహించడం, ఇదే తెలుగు భాషకు జీవం, రక్ష. అలాగని ఇతర భాషలను ద్వేషించమనడం లేదు. మన భాషను కాపాడుకోవడం మన విధి, మనందరి బాధ్యత.